అంటే ఒక గ్రామంలో ఒక స్వామి ఒక ఆలయాన్ని నిర్మించి దానికి తగినటువంటి స్వామివారికి ఆరాధనలు జరిపి ఉత్సవాలు జరిపి ఇవి ఏ విధంగా చేస్తారో గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది, సమస్త దోషాలు తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇన్ని విషయాలు గొప్ప గొప్పగా ఉంటాయి. అయితే ఇవాళ ప్రత్యేకించి కార్యక్రమం ఏంటి, ఎప్పుడు ఇలా చేసేది లేదే, శ్రీరామనవమి కదా చేస్తారు. ఉత్సవాలు ఇప్పుడు చేస్తున్నారంటే ఇక్కడ ఇతను పూర్వం ధ్వజస్తంభం అనేటువంటిది ఉన్నది. ఆ ధ్వజస్తంభం జీర్ణావస్థకు వచ్చేటప్పటికి దానికి మళ్ళా తీసేయాలి కదా. కాబట్టి పునః నూతన ధ్వజస్తంభ ప్రతిష్టాపన చేయాలంటే ఏ పని చేయాలన్నా కనీసం ఒక 3 రోజులు కార్యక్రమం చేయాలి. అంకురార్పణ ఈ రోజు కాక 3 రోజులు కార్యక్రమం లాగా అన్నమాట. కాబట్టి దాని ప్రకారంగా నూతన ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవాంగత్వేన దీంతో అదేవిధంగా ఆంజనేయ స్వామి గరుడాల వారు వాళ్ళ యొక్క ప్రతిష్ట కూడా రేపు జరగబోతున్నది. అయితే ఇంతవరకు పాపం ఎంతో శ్రద్ధగా ఎన్నో పనులు ఇంటి దగ్గర మానుకొని ఇక్కడికి వచ్చి ఇటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతుంటే చూడాలని వచ్చారు, చూస్తున్నారు, అన్ని చేస్తున్నారు, చూస్తున్నారు. కానీ పాపం మనకైతే తెలుసు ఏం జరుగుతున్నదో ఇక్కడ. పాపం భక్తులకు ఆడవాళ్ళు వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఏదో పూజ చేస్తున్నారు, ఆర్తిస్తున్నారు, పూజ చేస్తున్నారు, ఆర్తిస్తున్నారు, ఏంటది తెలియదు కదా. దాని గురించి 2 నిమిషాలు చెప్తాను. ఏ పని చేయాలన్నా ముందు స్వామివారికి సభ ముందు ప్రార్థన చేసుకొని రావాలి. స్వామి ప్రార్థన చేసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత అయిన తర్వాత సభ్యానుజ్ఞ, సభని అనుజ్ఞ అంటే ఉంటున్నటువంటి పండితులందరినీ పెద్దల్ని అందరినీ కూడా మీ అనుగ్రహం చేత ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము త్రిదినార్థయుక్తంగా అని చెప్పి వాళ్ళ అనుజ్ఞ తీసుకొని మనం చేస్తున్నాం. అది చేసి సంకల్పం చెప్పుకోవాలి. మామూలు సంకల్పం చెప్పుకోవాలి కదా. అంటే ఏ రోజు తిథి వార నక్షత్ర యోగ కరణాలన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఏ సంవత్సరం ఏ అయనం ఏ తిథి వారం అని చెప్పుకొని తర్వాత మొట్టమొదట మనం జనరల్గా ఏ పని చేయాలన్నా, ఒక వివాహం చేసుకోవాలన్నా, ఉపనయనం చేసుకోవాలన్నా, గృహప్రవేశం చేసుకోవాలన్నా, గృహారంభం చేసుకోవాలన్నా, ఆలయ ప్రారంభం చేసుకోవాలనుకున్నా కూడా బ్రహ్మోత్సవాలకు ముందు సర్వవిఘ్న నివారణార్థం విశ్వక్సేన ఆరాధన కరిష్యే. విశ్వక్సేన ఆరాధన అది చేయాలి. అదే స్మార్తులు వాళ్ళ దగ్గర గణపతి పూజ అంటారు. గణపతి పూజ చేయకుండా ఏది చేయరు కదా. అది ఆ విధంగా మనకి ఇక్కడ వైష్ణవాలయాల్లో విశ్వక్సేనుల వారిని ఇదే సుదర్శన స్వామి అక్కడ విశ్వక్సేనుల వారిని ఆవాహన చేసి విశ్వక్సేన పూజ అంటే సర్వం నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం జరిపించి స్వామిని చేసి అక్షతలు తిరస్కరించి తర్వాత ఏ పని చేయాలన్నా ముందు శుద్ధి కావాలి. శుద్ధి లేకుండా చేయడం కాదు కదా. బజార్లో నుంచి పండ్లు తెస్తాం, తమలపాకులు తెస్తాం, మొక్కలు తెస్తాం, పూలు తెస్తాం, కాయలు తెస్తాం, అవి తెస్తాం, బియ్యం తెస్తాం, అన్ని తెస్తాం. వీటి బజారు వస్తువులు వాళ్ళు అందరూ తాకిచ్చేసి ఏదో ఉంటాయి ఏ చేతులతో. ఇక్కడికి వచ్చిన పూట మామూలుగా అయితే ప్రోక్షణ చేస్తాం. విశేషమైనప్పుడు పుణ్యాహవాచనం చేసి, పుణ్యాహవాచన మంత్రాలు చేసి ఆ పుణ్యాహ జలంతో ఆలయ శుద్ధ్యర్థం, గోపురాదీన్ శుద్ధ్యర్థం, ప్రాకార శుద్ధ్యర్థం, బింబ శుద్ధ్యర్థం, వస్తు శుద్ధ్యర్థం, ఆత్మశుద్ధ్యర్థం, శరీర శుద్ధ్యర్థం వాసుదేవ పుణ్యాహ వాచనం కరిష్యే అని పుణ్యాహ వాచనం. ఆ పుణ్యాహ వాచన కలశం చూచారు కదా, అక్కడ పెట్టున్నారు. ఆ పుణ్యాహ వాచనంతో ఆ వచ్చిన ద్రవ్యాలన్నీ కూడా ప్రోక్షణ చేస్తే స్థల శుద్ధి, పాప శుద్ధి, బింబ శుద్ధి, ప్రాకార శుద్ధి అన్ని శుద్ధులు అవుతాయి. అందుకు ఆ శుద్ధి కోసం పుణ్యాహ వాచనం అనే కార్యక్రమాన్ని చెప్పారు. ఈ పుణ్యాహవాచనం అయిన తర్వాత ఇక్కడ రక్షాబంధనం, దానికి రక్షాబంధనం చేసుకోవాలి కదా. పెళ్ళిళ్ళల్లో కూడా ముందు చేతి కంకణం కట్టుకోవడం అంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న రక్షాబంధనం. ఈ రక్షాబంధనం చేయాలి, ఊరికే తీసుకుపోయి దేవుడు కట్టడం మనం కట్టుకోవటం కాదు. దానికి ఒక రక్షాబంధనానికి ఆవాహన, దేవతావాహన, పూజా విధానము ఇవన్నీ ఉన్నాయి. అవంతా చేసి అయిన తర్వాత ధూపదీపాలు ఇచ్చి, నైవేద్యం తెచ్చి, హారతి ఇచ్చి, తర్వాత ముందు స్వామి వారికి రక్షాబంధనం, శ్రీదేవికి, భూదేవి అదే మన సుభద్ర బలభద్ర వాళ్ళకంతా అందరికీ రక్షాబంధనం చేసి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆచార్యులు ఋత్విక్ వరణము. వరణం అంటే సెలెక్ట్, ఎలక్ట్. ముందు సెలెక్ట్ చేయాలి. ఎవరు అందరు ఉన్నారు, స్వాములు అందరూ వచ్చారు, అందరూ దేనికి వాళ్ళు? అయ్యా హోమార్థం త్వాం వృణీమహే, నాలుగు గుండాలు నువ్వు హోమం దగ్గర కూర్చోవయ్యా, నువ్వు కూడా హోమం దగ్గర కూర్చో, నువ్వు ప్రధాన ఆచార్యం త్వాం వృణీమహే, వేద పారాయణార్థం త్వాం వృణీమహే, దివ్య ప్రబంధ పారాయణార్థం త్వాం వృణీమహే అని చెప్పి ఊరికే చెప్పకుండా ఏం చేయాలి తెలిసిన వాళ్ళకి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ళని అనుగ్రహించి మేము చేసే కార్యక్రమానికి మీరు ఈ రోజు నుంచి కంటిన్యూగా కార్యక్రమం ప్రోగ్రామ్ పేపర్ ప్రకారంగా అటెండ్ కాండి అని చెప్పి వాళ్ళకి చెప్పి ఆ విధంగా వాళ్ళ అనుజ్ఞ తీసుకోవడం అన్నమాట. అనుజ్ఞ వీళ్ళకి సెలెక్ట్ చేసుకోవడం అన్నమాట. అదైన తర్వాత రక్షాబంధనం. రక్షాబంధనం దేనికి అంటే ఈ రక్షాబంధనం చేసుకున్నాము అంటే జాతాశౌచ మృతాశౌచములు ఏమి వీడికి అంటావు. అంటే ఎవరన్నా ఏదన్నా పురుడు మైలు ఏదొచ్చినా కూడా వీడికి అంటారు. రక్షాబంధనం లేకపోతే ఏదైనా వచ్చిందనుకో ఇంకా కార్యక్రమం ఏం ఎవరికి చెప్పాలి? కాబట్టి అందుకోసమని ఈ 3 రోజుల్లో ఏది వచ్చినా కూడా అది రక్షాబంధనం, వీడికి రక్ష కాబట్టి సర్వదా రక్షగా ఉంటుంది. ఆ రక్షాబంధనం వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా అయిపోయింది కదా. ఇంకా మృత్ సంగ్రహణ, అంకురార్పణం చేయాలి. అంకురార్పణం అంటే ఏంటి? ప్రారంభం చేయాలి కార్యక్రమం. అంకురములు అంటే నవధాన్యాలు, వాటిని వేసి పాలికల్లో వేసి రోజు నీళ్లు పోయాలి. వాటికి ఆవాహనలు, పూజ, హోమం చేసి హోమం ఇది చేసి స్పర్శించి అన్ని చేయాలి. కాబట్టి ఈ అంకురార్పణ అది ఎందుకు చేయాలి అంటే అంకురములు వేసినవి రోజుకు 2 రోజులు అయితే మొలకెత్తుతాయి. మొలకెత్తిన రోజు రోజుకి అట్లా డెవలప్మెంట్ అవుతాయి. ఆ అంకురములు ఎలా అయితే మొలకెత్తుతాయో ఆ విధంగా భగవంతుడి యొక్క ఆలయంలో అభివృద్ధి రోజుకు రోజుకి రోజుకు రోజుకి ఇంక్రీజ్, not decrease, పెరుగుతుందన్నమాట. ఆ విధంగా ఉండేదాని కొరకై అంకురారోపణ చేస్తాం. అంకురారోపణ చేయాలంటే అంకురారోపణ హోమం చేయాలి. ఆ వాటి మీద ద్రవ్యాలు, అప్పుడు ఆ ద్రవ్యాలు పాలికల్లో, ఈ పాలికల్లో వేసి పాలికలు కూడా ఒక ఆవాహనలు ఉంది చేయాలి. అదైన తర్వాత వాస్తు పురుషుణ్ణి చేస్తాం. వాస్తు పురుషుడు ఎందుకయ్యా అంటే అరక్తే వాస్తునాథే సర్వకర్మ ఆశ్రయం భవేత్ తస్మాత్ సర్వప్రయత్నేన వాస్తునాథం సమర్చయేత్. వాస్తు పూజ చేయకుండా ఏ పని చేసినా అది రాక్షస కృత్యం అవుతుందే కానీ దైవ కృత్యం కాదు, తెలిసిందా? కాబట్టి సర్వప్రయత్నాలు అంటే బ్రహ్మోత్సవం కావచ్చు, ప్రతిష్టలు కావచ్చు, వసంతోత్సవాలు కావచ్చు, పవిత్రోత్సవాలు కావచ్చు, ఏది చేసినా వాస్తు పూజ చేయాలి. తెలిసిన తర్వాత మృత్ సంగ్రహణము, మట్టి తీసుకురావాలి. పాలికలకి మట్టి కావాలి కదా, ఊరికే మట్టి తీయటం కాదు. భూదేవికి భూ ప్రార్థన చేసి భూదేవికి ఆ వస్త్రం సమర్పణ చేసి ఆ మట్టి తీసుకుని వచ్చి దాంతో పాలికల్లో పోసి చేయాలి. ఇదైన తర్వాత అంకురార్పణ హోమం చేస్తారు. ఈ రోజుతో కార్యక్రమం. రేపు కార్యక్రమం మామూలుగా ప్రోగ్రాం పేపర్లో ఉన్నట్టు ప్రకారంగా అది జరుగుతుంది. కాబట్టి అంటే మీకు ఎందుకంటే తెలియ చెప్తున్నాను, ఏం చేస్తున్నారు స్వాములు మీకు తెలియదు కదా, కాబట్టి అందుకోసం అని చెప్పి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు భూ పూజ చేస్తున్నారు. భూదేవికి ఊరికి పూజ చేయడం అంటే భూమాతకి అది చీర, జాకెట్ అది కూడా ఆమెకు సమర్పణ చేసి భూదేవి న్యాసం చేసి భూదేవికి ఆయనకు అన్ని చేయాలి కదా. భూసూక్తం చెప్పి రక్షణ చేసి ఆమెకి తీసుకొని అది అంకురార్పణలు మర్చియాలి. నామస్మరణ, భగవన్ నామం 2 నిమిషాలు చెప్తామా? ముందు హరిరామ చెప్తాం. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మారుతారు. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ Krishna Krishna Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.